సినీ పరిశ్రమకి కానీ, బుల్లితెర పరిశ్రమకి కానీ, ప్రస్తుతం సోషల్ మీడియా పరిశ్రమకి కానీ వితికా షేరు, వరుణ్ సందేశ్ పెద్ద కొత్తేమీ కాదు. వీళ్ళిద్దరూ కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్న సినీ నటులు. వరుణ్ సందేశ్ గురించి హ్యాపీ డేస్ తెలిసిన వాళ్ళందరూ చెప్తారు. ఆ తర్వాత తనకి మంచి హిట్స్ వచ్చినప్పటికీ కూడా సినిమా ప్రపంచంలో పెద్దగా నిలదొక్కుకోలేకపోయారు. ఇక తన భార్య వితికా షేరు గురించి చెప్పాలి అంటే చక్రవాకం సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన వితికా షేరు ఆ తర్వాత పడ్డానండి ప్రేమలో మరి అనే సినిమా ద్వారా వరుణ్ సందేశ్తో ప్రేమలోనే పడిపోయింది. ఆ తర్వాత వాళ్ళిద్దరి ప్రేమ పెళ్లికి దారితీసింది. అయితే ఇక ఇప్పుడు ప్రస్తుతం తను యూట్యూబ్లో చాలా మంచి ఫేమస్ సెలబ్రిటీగా ముందుకు వెళ్తోంది. అయితే ఈ మధ్య కాలం తను ఇచ్చిన ఇంటర్వ్యూ ఒకటి చాలా అంటే చాలా హాట్ టాపిక్గా మారిపోయింది. తన పిల్లల గురించి, తన కడుపులో బిడ్డ గురించి ఇవన్నీ కూడా చాలా కూలంకషంగా చెప్పింది. వితిక అలాగే వరుణ్ సందేశ్ల వివాహం 2016లో జరిగింది. పిల్లలు ఎందుకు మీకు కలగటం లేదు, మీకు పెళ్ళై 8 ఏళ్ళు అయింది కదా, మీకు ఏంటి ప్రాబ్లం అంటూ ప్రతి ఒక్కరూ అడుగుతూనే ఉంటారు. దాని గురించి ఫస్ట్ టైం వితికా షేరు మాట్లాడుతూ ఏమందంటే, అందరూ పిల్లల గురించి అడుగుతున్నారు, నాకు కూడా పిల్లలంటే చాలా ఇష్టం. 2018లో నేను ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయ్యాను. అప్పుడు అవ్వడంతో సందేశ్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు, అందరికీ చెప్పేశాడు. కానీ కొన్ని రోజులకే నాకు గర్భస్రావం జరిగింది. ఆ తర్వాత మేము ఇండియాకు వచ్చాము. నాకు నెలసరి రాకపోవడంతో మళ్ళీ ఇక్కడ హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ ప్రెగ్నెంట్ అని చెప్పారు. కానీ నేను ఆల్రెడీ మిస్క్యారేజ్ జరిగిందని చెప్పాను. మళ్ళీ టెస్టులు చేసి సర్జరీ చేసి కడుపులో ఉన్న బిడ్డకు సంబంధించిన కొన్ని విషయాలను తీసేశారు. దాని నుంచి కోలుకోవడానికి నాకు చాలా సమయం పట్టింది. మేము ఫైనాన్షియల్గా కూడా ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి. ప్రెగ్నెంట్ అయితే నేనే అందరికీ చెప్తాను అంటూ తన మనసులో ఉన్న బాధను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటూ చెప్పింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.